Hi hello, welcome back to our channel Vani's diary. ఈరోజైతే మన వీడియోలో సింపుల్గా అలాగే టేస్టీగా ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కర్రీ కోసం ముందుగా ఒక 3 ఆనియన్స్, అలాగే 2 టమోటోస్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను. అన్నిటికన్నా ముందుగా మన కర్రీ కోసం కావాల్సినవి ఎగ్స్. నేను ఒక 8 ఎగ్స్ని బాయిల్ చేసి పొట్టు తీసుకుని పెట్టుకున్నాను. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసారు కదా. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి పచ్చిమిరపకాయలు, మనం పొట్టు తీసి పెట్టుకున్న ఆనియన్స్లో ఒక 2 ఆనియన్స్ని అయితే మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే 4 ఇందులోకి వేసేసాను. వీటితో పాటు ఒక 5-6 జీడిపప్పులు తీసుకున్నాను. అది కొంచెం మసాలా కర్రీ కాబట్టి క్రీమీ టెక్స్చర్ రావడానికి నేను జీడిపప్పు తీసుకున్నాను. జీడిపప్పు అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా ఆనియన్స్ అన్నీ కొంచెం ముక్కలు మెత్తబడేలాగా, అంటే ఆనియన్ పీసెస్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మెత్తబడేలాగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ రెడ్ కలర్లోకి రానవసరం లేదు. చూసారా, ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 2 టమోటోస్లో ఒక టమోటోని పీసెస్గా కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఇది కూడా కొద్దిసేపు మగ్గితే సరిపోతుంది. మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ విధంగా మూత పెట్టి సిమ్లో పెట్టి కొద్దిసేపు వదిలేస్తే ముక్కలన్నీ బాగా మెత్తబడితే సరిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వీటిని మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర గరం మసాలా లేదు, హోమ్ మేడ్ గరం మసాలా ఇంట్లో లేదు అనుకుంటే మనము వీటిని ఫ్రై చేసుకునేటప్పుడే మన దగ్గర ఏ ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో, అంటే స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకు, ఇలాచి, అలాగే దాల్చిన చెక్క, లవంగం, ఇవన్నీ కూడా మనము వీటితో పాటు ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్నాను నేను. ఇంక ఇందులోకే కొద్దిగా ఒకే ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోకి కొద్దిగా పసుపు, కారం, కొద్దిగా ఉప్పు వేసి ఈ విధంగా ఎగ్స్కి అయితే నేను ఘాట్లు పెట్టుకున్నాను. ఈ ఎగ్స్ని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. దీనివల్ల ఉప్పు కారం బాగా పడుతుంది ఎగ్స్కి. అలాగే పైన ఒక లేయర్ అంతా గట్టిగా అయిపోవడం వల్ల కర్రీలో ఎగ్స్ అనేవి విరిగిపోకుండా ఉంటాయి మనం కలిపినప్పుడు. ఇంక ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను వీటిని మళ్ళీ సపరేట్ చేసుకుంటున్నాను. మనం మళ్ళీ ఇదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఇంక మనం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇదే కడాయిలోన అనుకుంటే మీరు వేరేది కూడా చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే దీన్ని వాష్ చేసుకుని చేసుకోవచ్చు, ఏం కాదు. ఇందులో ఓన్లీ కారం, పసుపు, ఉప్పు మాత్రమే ఉంది కదా, ఏం పర్వాలేదు. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అందులోకి ఆవాలు అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇందులోకి ఒకే ఒక గ్రీన్ చిల్లీని స్ప్లిట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా ఒక ఆనియన్ ఉంది కదా, దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంక ఇందులోకే మనము ఇంకొక టమోటా అలాగే పెట్టాం కదా, అది కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని టమోటో ముక్కలు కూడా బాగా మగ్గే వరకు దీన్ని వేయించుకోవాలి. టమోటో ముక్కలు తొందరగా మగ్గడం కోసం నేను ఇందులోకి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇంకా టమోటో ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అలాగే కొద్దిగా జీరా పౌడరు, కొద్దిగా గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కారం యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఇంట్లో ప్రజెంట్ వాడుతున్న కారం అయిపోయింది. ఇది కలరు డిఫరెంట్గా ఉంది, అందుకే కర్రీ కలర్ అలా వచ్చింది, రెడ్గా లేదు. అంటే ఇంట్లో ఆడిచ్చిన మిరప్పొడి ఇది, అందుకోసము. ఇంకా అలాగే ఇందులోకి మనకి కన్సిస్టెన్సీ చూసుకొని ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకునే ముందే ఇందులోకి కసూరి మెతి కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకుంటున్నాను. మసాలా కర్రీలోకి కసూరి మెతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకోసమే. ఇంకా వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఎప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ కన్నా కొంచెం పలచగా ఉండేటట్టు యాడ్ చేసుకుని మళ్ళీ మనం కుక్ చేసుకున్న తర్వాత కొంచెం థిక్ వస్తుంది కదా, అప్పుడు సరిపోయేలాగా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంతవరకు వాటర్ వేసుకుని ఇప్పుడు మూత పెట్టేసి ఇది కర్రీగా బాగా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. ఈ విధంగా కర్రీ కొంచెం కన్సిస్టెన్సీ థిక్ అయి ఉంటుంది కదా. ఇంక ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసి ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఆ మసాలా ఫ్లేవర్స్, మసాలా కర్రీ అంతా ఎగ్స్కి బాగా పడుతుంది మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల. ఇంక ఇప్పుడైతే 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎమ్మీగా ఉండే మసాలా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లెయిన్గా బాయిల్డ్ ఎగ్స్ తినలేని వాళ్ళు ఈజీగా ఈ విధంగా మసాలా కర్రీ చేసుకుంటే చపాతీస్లోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. I hope ఈ simple process and tasty curry మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Bye.